Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కుప్పంను గాలికొదిలేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్పి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా సీరియస్గా కేసులో మునిగిపోయి ఉన్నారు. మరోవైపు చూస్తే ఆయన కొడుకు Mithun Reddy already liquor scams కే కేసులో కీలక నిందితుడిగా అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కుప్పాన్ని నిజంగానే పెద్దిరెడ్డి గాలికొదిలేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే తన కొడుకును కాపాడుకోలేని పరిస్థితుల్లో పెద్దిరెడ్డి ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ఉండాలా, ఇలాగే కేసులు పడతా ఉంటే అటు బీజేపీలోకి వెళ్ళాలా అన్న ఆలోచన కూడా పెద్దిరెడ్డి వైపు నుంచి నడుస్తూ ఉంది. ఆయన అనుచర వర్గం కూడా పెద్దిరెడ్డిని ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని ప్రెషర్ చేస్తూ ఉంది ఈరోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా ఈ రోజున పెద్దిరెడ్డి మీద, పెద్దిరెడ్డి ఫ్యామిలీకి అండగా నిలబడే ప్రయత్నం కానీ, వాళ్ళ మీద ఫోకస్ పెడుతున్న ప్రయత్నం కానీ లేదు. లిక్ ఏకంగా లిక్కర్ స్కామ్ వ్యవహారంలోనే మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే, ఆయన ఆల్రెడీ ఎంపీ, సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు రాజంపేట నుంచి, మూడు సార్లు ఎంపీగా గెలుచున్నారు వైఎస్ఆర్సీపీ తరఫున. వైఎస్ఆర్సీపీలో కూడా పలు కీలక కీలక పదవులు ఉన్నాయి. ఇక కొన్ని స్టాండింగ్ కమిటీల్లో కూడా అటు పార్లమెంట్కి సంబంధించి ఆయన సభ్యుడిగా ఉన్నారు. మరి అలాంటి మిథున్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఆయన పరామర్శించలేదు. ఇంకోవైపు చూసినట్లయితే అటు బీజేపీ వైపు నుంచి కూడా కొంతమంది మిథున్ రెడ్డి ఫ్రెండ్స్ కావచ్చు, మిథున్ రెడ్డితో క్లోజ్ అసోసియేట్స్ ఉండేవాళ్ళు కావచ్చు, ఎలాగైనా సరే పెద్దిరెడ్డి ఫ్యామిలీని బీజేపీలోకి తీసుకువెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్దిరెడ్డి కూడా బీజేపీ నేతలతో అదే స్థాయిలో మంతనాలు సాగిస్తూ ఉన్నారనేది మన దగ్గర ఉన్న సమాచారం. అయితే ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఆఖరికి నెల్లూరు వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డి క్వాడ్స్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే ఆయన పరామర్శించారు. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి చాలా దారుణమైన కామెంట్స్ ప్రశాంత్ రెడ్డి మీద చేస్తే ప్రశాంత్ రెడ్డి అనుచరులు, టీడీపీ కార్యకర్తలు కొంతమంది వచ్చి ఆయన ఇంటి మీద దాడి చేశారు. అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించే ప్రయత్నం చేశారు. సో ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు మిథున్ రెడ్డిని ఎందుకు పరామర్శించలేదు అనేది ఒక మిలియన్ డాలర్ ప్రశ్న. చాలామంది చెప్తా ఉన్నారు జడ్పీటీసీ ఎన్నికలు అడ్డమొచ్చాయి కాబట్టి ఈ ఎన్నికలు పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని పరామర్శించడానికి వెళ్తారు అనేది చాలామంది చెప్తున్నమాట. కానీ అందులో వాస్తవం లేదు. ఈరోజు మిథున్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పరామర్శించకపోవడానికి ఏకైక కారణం ఏంటంటే ఆల్రెడీ మిథున్ రెడ్డి అప్రూవర్గా మారారు అనేది. ఎందుకంటే ఆల్రెడీ ఈ కేసులో విజయసాయి రెడ్డి ఎప్పుడైతే ఆ రోజు విచారణకు వెళ్ళి సిట్ విచారణకు వెళ్ళిన తర్వాత రాజ్ కేసీ రెడ్డి దగ్గర నుంచి అనేక మంది పేర్లు వరుసగా బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఆ పేర్లు బయటపెట్టిన వాళ్ళందరికీ కూడా సిట్ నోటీసులు ఇచ్చింది, అందరూ విచారణకు హాజరయ్యారు, ఎంతోమంది అరెస్ట్ అయ్యారు. గోవిందరాజప్ప కానీ, అదేవిధంగా ఫస్ట్ రాజ్ కేసీ రెడ్డి కానీ, ఆ చాణక్య కానీ, వరుసపెట్టి సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ కానీ, కృష్ణమోహన్ రెడ్డి, ఇలా వరుసపెట్టి అందరూ కూడా అరెస్ట్ అయి ఉన్నారు. ఇక first of all political arrest కూడా జరిగాయి చెవిరెడ్డి రూపంలో. చెవిరెడ్డి తన మెంటల్ పీస్ని కూడా కోల్పోయి ఈరోజు వింత వింతగా అక్కడ బిహేవ్ చేస్తూ ఉన్నారు. జైల్లో ఉంటే ఎలా ఉంటుందనేది టేస్ట్ చూస్తూ ఉన్నారు ఆయన. అక్కడి నుంచి చూస్తే ఈ రోజున చెవిరెడ్డి అరెస్ట్ తర్వాత ఆల్మోస్ట్ మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారు. బట్ పెద్దిరెడ్డి లాంటి ఒక సీనియర్ నేత కొడుకు కాబట్టి మిథున్ రెడ్డిని టచ్ అయ్యేదేమో కూటమి సర్కార్ అని అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు పూర్తి స్థాయి ఆధారాలను సేకరించిన తర్వాత అన్ని ఆధారాలను ఫిక్స్ చేసే విధంగా ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఈ కేసులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఎన్నికలకు ముందు పురంధేశ్వరి లాంటి వాళ్ళు తన అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆవిడ వెళ్ళి అమిత్ షా కంప్లైంట్ చేశారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. టీడీపీ జనసేన ఎన్నోసార్లు ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి దందాన్ని బయటపెట్టే ప్రయత్నం చేశాయి. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత నర్సరావుపేట నుంచి టీడీపీగా టీడీపీ ఎంపీగా గెలిచిన లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన గతంలో వైఎస్ఆర్సీపీ ఎంపీగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డికి తిరుగుబాటు జెండా ఎగరేసి పార్టీలోకి రావడం జరిగింది టీడీపీలోకి. అలాంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా వెళ్ళి అమిత్ షా కంప్లైంట్ చేశారు ఈ విషయంలో సిబిఐ ఈడీ ఎంటర్ కావాలనేసి. ఇక అలా ఈడీ కూడా ఈరోజు ఎంటర్ అయ్యి పూర్తి స్థాయిలో సిట్ దగ్గర నుంచి సమాచారాన్ని సేకరిస్తున్న పరిస్థితి. కేవలం సిట్ అంటే దానికి ఎగ్జామ్షన్ వస్తుందేమో, కోర్టుకు వెళ్ళొచ్చేమో, అలాగైనా ఎగ్జామ్షన్ తెచ్చుకోవచ్చేమో అని జగన్మోహన్ రెడ్డి అనుకుని ఉండొచ్చు. కానీ ఈరోజు ఆ పరిధి దాటి ఈడీ చేతుల్లో కూడా కేసు వెళ్ళిపోతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఆఫ్టర్ ఆల్ రెండు వందల యాభై కోట్లు అంటేనే కేజ్రీవాల్ దగ్గర నుంచి మనోజ్ సిసోడియా దాకా, రాఘవరెడ్డి దగ్గర నుంచి శరత్చంద్రారెడ్డి దాకా, అక్కడి నుంచి ఈరోజు చూస్తే అనేక మంది అరెస్టులు ఏదైతే దేశ స్థాయిలో జాతీయ స్థాయిలో కవిత దాకా ఎంత అరెస్ట్ అయింది, ఎంత సంచలనం సృష్టించిందో మనకు తెలుసు. ఇది అధికారికంగా పోలీసులు చెప్తున్న మాటే మూడు వేల ఐదు వందల కోట్లు అనేది, మరి అనధికారికంగా ఎన్ని కోట్లు అనేది ఇంకా లెక్కలు బయటికి రావాల్సి ఉంది. చాణక్య లాంటి వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఇప్పటికే ఫామ్ హౌస్లో, హైదరాబాద్ ఫామ్ హౌస్లోని పదకొండు కోట్ల నోట్ల కట్టలు కూడా బయటపడిన పరిస్థితి అయితే ఉంది. దీని నుంచి వైసీపీ ఎలా తప్పించుకోవాలో అర్థం కాని పరిస్థితి. నిన్నటి వరకు అసలు ఒక ఎవిడెన్స్ లేదని వాదించిన వైసీపీ నేతలు ఆ పదకొండు కోట్ల డై డైరెక్ట్ క్యాష్ చూసిన తర్వాత వాళ్ళ నోళ్ళు కూడా తాళాలు పడ్డాయి. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు తాను ఎప్పుడు అరెస్ట్ అవుతానో తెలియని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత నిజంగానే డిఫెన్స్లో పడ్డారు. ఎక్కడ మిథున్ రెడ్డి నోరు విప్పితే తన అరెస్ట్ అవుతానని భయంతో ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆయన పరామర్శించడానికి కూడా వెళ్ళలేదనే చర్చ ఉంది వైసీపీలో. ఇక మిథున్ రెడ్డిని పరామర్శిస్తే ఎక్కడ మిథున్ రెడ్డిది తన ముందు ఆల్రెడీ ఓపెన్ అయిపోయి ఉన్నారు, తన ముందు ఇంకా ఓపెన్ అయితే అది అటు తిరిగి ఎటు తిరిగి ఎటు తిరుగుతుందో ఆ కేసు అన్న ఆందోళన జగన్మోహన్ రెడ్డిలో ఉంది. ఆల్రెడీ మిథున్ రెడ్డి ఇప్పటికే అప్రూవర్గా మారారన్న ఆందోళన కానీ సమాచారం కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. అందుకే మిథున్ రెడ్డికి పరామర్శకు కూడా వెళ్ళలేదు. ఎట్ the same time ఈ కేసు తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి ఇక పెద్దిరెడ్డిని కూడా అనేక కేసులు చుట్టుముడతా వచ్చాయి. మదనపల్లి ఫైల్స్ తగలబడిన కేసు కావచ్చు, ఆయన భూ ఆక్రమణల కేసులో కావచ్చు, వందల మంది వచ్చి పెద్దిరెడ్డి విన్యాసాలని ఒక్కొక్కటిగా బయట చెప్తా ఉన్నారు ఈ రోజున. సో ఇవన్నీ కూడా కేసులు తరుముతూ ఉన్నా ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో వాళ్ళకి సపోర్ట్గా నిలబడలేదు. మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం పెద్దిరెడ్డి చంద్రబాబుని కొట్టారు కాబట్టి కేసులు పెడుతున్నాను ఒక డైలాగ్ వేసి బయటకు వచ్చేసారు. కానీ ఎప్పుడు కూడా పెద్దిరెడ్డినో మిథున్ రెడ్డినో కూర్చోబెట్టుకుని వాళ్ళని కన్విన్స్ చేసి పరామర్శించే ప్రయత్నం అయితే జరగల. అందుకే ఈ రోజున పెద్దిరెడ్డి తన కాన్షియన్సీనే పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. తన కొడుకు ఎప్పుడు విడుదలవుతారనే ఆందోళనలో ఉన్నారు. వాళ్ళ భార్య ఏడుస్తూ ఉంది అక్కడికి వెళ్ళి మిథున్ రెడ్డికి సంబంధించి. మరి ఆ దుర్మార్గమైన లెక్కర దాగి ఎంతమంది ఫ్యామిలీలు కన్నీళ్ళు పెట్టుకుని ఉండయో ఆమె గుర్తుండి ఉంటే బాగుంటుంది. సో అందుకే పెద్దిరెడ్డి ఈరోజు కీలక బాధ్యతలను కూడా వదిలేస్తూ ఉన్నారు. బీజేపీలోకి వెళ్తారనేది సెకండరీ, కానీ ఇక్కడ అనేక కీలక బాధ్యతలు, కుప్పం లాంటి బాధ్యతను పెద్దిరెడ్డికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుప్పం మున్సిపాలిటీని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. ఈ పరిణామాల తర్వాత why not Kuppam అని పెద్దిరెడ్డికి టార్గెట్ పెడితే పర్ఫెక్ట్గా టార్గెట్ని కొట్టారు పెద్దిరెడ్డి. ఆఖరికి చంద్రబాబు నాయుడు తన సొంత కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టుకోవాలంటేనే అడుగు పెట్టనివ్వని పరిస్థితి, టీడీపీ నేతలు తలలు పగలు కొడుతున్న పరిస్థితి, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు అడుగు పెట్టనివ్వని సిచ్యువేషన్ ఉంది. ఏకంగా ఎన్టీఆర్ అభిమాన సంఘాలు తమ వైపు తిప్పుకొని చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా మార్చిన పరిస్థితి ఉంది. భరత్ లాంటి వాళ్ళని అనామకుని తీసుకొచ్చి అక్కడ ఎమ్మెల్సీని చేసి చంద్రబాబు నాయుడు మీద గెలిస్తే మంత్రి పదవి ఇస్తానని టార్గెట్ ఇచ్చిన సందర్భం ఉంది. ఇప్పుడు ఆ భరత్ ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు. సో కుప్పానికి నిధుల వరద పారిస్తానని హామీలు ఇచ్చిన వాటిని తొంగులో దొక్కేశారు. ఇక అనేక రకాలుగా కుప్పాన్ని ఒక ఫుట్బాల్ ఆడుకునే ప్రయత్నం చేశారు. సో ఆ ఎక్స్పెరిమెంట్ అంతా కూడా ఒక బిట్టర్ ఎక్స్పీరియన్స్, ఒక చేదు అనుభవాన్ని ఈరోజు మిగిల్చింది. ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గెలిచి అక్కడి నుంచి ముఖ్యమంత్రి అయితే కనీసం కుప్పాన్ని పట్టించుకున్న నేత అక్కడ లేరు. పెద్దిరెడ్డి కూడా పూర్తిగా కుప్పంలో కాడి కింద పడేసిన పరిస్థితి అయితే ఉంది. అసలు కుప్పానికి ఇప్పుడు అర్జెంటుగా ఒక ఇన్ఛార్జ్ కావాలి అని కూడా వైఎస్ఆర్సీపీ నేతలు మొరబెట్టుకుంటా ఉన్నారు. పార్టీ తరపు నుంచి ఒక ప్రోగ్రాం కాల్ఫర్ చేస్తే కనీసం దాన్ని ఇనిషియేట్ చే ఇనిషియేట్ చేసే నాదుడే కుప్పంలో కరువయ్యాడు. మొత్తానికైతే why not Kuppam అని జగన్ తీసుకున్న నినాదం why only Kuppam అని నినాదంగా మారుతున్న పరిస్థితి అయితే ఉంది. Let's see మరి ఈ విషయంలో, కుప్పం విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.